ఎలా చేశారో చూసారా? రూపురేఖలు లేవు నా వడియాలకి. చూసారా, గుల్ల గుల్లలు అయిపోయింది. ఏది వడియమో అస్సలు ఏం అర్థం కావట్లేదు నాకైతే. సర్లే, ఇప్పుడు ఏం చేస్తారో చూద్దాం, ఎలా తీస్తాడో చూద్దాం. ఇదిగోండి మా హీరో,
నమస్కారం.
మా డాడీ. తీరా డాడీ. ఏరా రావట్లే రావట్లే, ఏం చేస్తావో ఏంటో నాకు అర్థం కాలేదు మురళి. సరే సరే తీ, సబరకారు వస్తాయి మళ్ళీ మళ్ళీ ఇరిగిపోతాయిరా.
రుకో జరా సబర్ కరో.
చెప్పాను కదా, ఇటు చెప్పిన మాట వినడు, గొప్పు తవ్వుతున్నాడు. మళ్ళీ జాగ్రత్తరా, నా ఒడియాలు పోతాయి. ఎంత కష్టపడి రుబ్బాను ఫ్రెండ్స్, నేనేనండి ఈ వడియాలు పెట్టించాను. ఈరోజు చూసారా, ఆ రోజు వడియాలు ఎలా, అరే అంత బాగా ఆరబెట్టాను రా మురళి. ఓకే, మినపొడియాలు మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మినపొడియాలు ఎప్పుడైనా తిన్నారా? నేనైతే ఇది ఈజీగా ఉంటుందని దీనిపైన పెట్టాను. వీడు చూసారా, అది ఇది అవ్వలేదా మురళి, ఎండలేదా
ఎండింది కాకపోతే కొద్దిగా పెద్దగా ఉంది కదా అని మూడు ముక్కలు చేసాను.
మళ్ళీ? వద్దురా, కొంచెం నీట్గా చెయ్యిరా. ఎంత కష్టపడ్డావో తెలుసా నేను. మినపొడియాలు మీరు ఏమైనా ఇలా తయారు చేసుకుంటే నాకు కామెంట్ చేయండి. కానీ మీరు ఎవరు ఇలా తయారు చేసి ఉండరులేండి. మురళి ఈ ఒడుము చూస్తే లోపల ఎలాగుంది,
అలాగే ఉంది.
బాగా ఎండిపోయిందిరా.
ఎండబెట్టేసిన ఉంది. ఒక రోజు ఎండబెట్టి చాలదా? ఒక 2 రోజులు ఎండబెట్టిన.
ఒక్కరోజు ఎండబెట్టాను, రాత్రి నైట్ రే ఒక్కరోజే ఎండబెట్టాను ఫ్రెండ్స్. ఇటువైపు తిప్పు, అలా తిప్పు. ఇవన్నీ వడియాలే. ఆడు ఇప్పుడే ఎలా తీస్తే తర్వాత ఎలా తీస్తాడు వీడు. ఎగురుతున్నాయి వడియాలు గవ్వల్లాగా. చూద్దాం. Super, thank you, thank you so much. ఒలుగుపోతాయి మురళి. నేను ఇంకొకసారి ఇలా అయితే పెట్టను. ఇంకొకసారి ఏం చేస్తానంటే ఒక గుడ్డ తీసుకొని తడిపి చీర మీద కానీ చున్నీ మీద కానీ ఈ వడియాలు పెడతాను.
వీటిలో ఇలా గొక్కుతనం రేపు సుత్తి శానమే.
సుత్తి శానం కాదు. వడియాలు బాగా ఎండపెట్టేసానండి. మినప వడియాలు పెట్టించాను. మూర్తి గారు, మారుతి గారు సారీ. మినపొడియాలు పెట్టించాను. అవి ఇలా తీస్తున్నాడు. రావట్లేదు. <laughs> మళ్ళీ నా సబ్స్క్రైబర్స్ మరి ఫీల్ అవుతారు. నువ్వు అలా తీయకు, నేను పెట్టిన వడియాలు.
అదే నువ్వు పెట్టిన వడియాలే ఇలా తీస్తాను.
అలా తీస్తే ఎలాగవుతుందిరా?
ఏ పని ఎలాగే తీస్తాను ఏంటి?
చేయితో తీయొచ్చు కదా.
చెయ్యితో తిన్ని కష్టాలు మాకేలా చెప్ప.
తడిపితే వస్తాయట మళ్ళీ వడియాలు. ఇదిగో పవన్ గారు చెప్పారు.
తడిపితే మళ్ళీ నానిపోతాయి, మళ్ళీ ఎండాలి
కింద వాటర్ పోయాను అన్న. కింద వాటర్ పోతే మళ్ళీ
మళ్ళీ ఎండబెట్టాలి పోయి.
సుధాకర్ గారు చెప్తున్నాడు కింద వాటర్ పోయండి అని. అమ్మ కింద వాటర్ పోతే మళ్ళీ మినువులు అయిపోతాయి.
ఎండబెట్టాలి మళ్ళీ నువ్వు.
మళ్ళీ అది చూడు ఆకారము. ఓకే ఎండింది. రేపు తప్ప.
ఏ కారం? గుడ్డు కారం.
నువ్వు ఎక్స్ట్రాలు చేయకు, నువ్వు చేయు. నా ఒడియాలు నువ్వేం చేస్తున్నావు ఏంటో అర్థం కావట్లేదు. నా డ్రాయింగ్ షీట్ ఇచ్చానండి వీళ్ళకి, వీళ్ళేదో పొడి చేస్తారని. కొద్దిగా పోసి చూడండి. ఎలాగైనా పవన్ గారు అంటాండ్రు, సుధాకర్ గారు పవన్ గారు కొంచెము వాటర్ జల్లి చూడండి అంటాండ్రు మురళి.
వాళ్ళ మాట బురదమ్మ.
కింద మాత్రం పెట్టు బ్రో. ఓ మురళి వద్దు వద్దు, నేను ఆ మాట నమ్మను, ఎందుకంటే ఇది క్లాత్ కాదు. ప్లీజ్ రా ఫ్రెండ్స్, మీరేమో అనుకోవద్దు. ఎందుకంటే ఈ దీని మీద ఇదిగోండి ఇంత బాగా వస్తున్నాయి, మళ్ళీ వేస్తే ఏమైపోతుందేమోనని నా భయము. ఓకేనా? మీ మాట మీద నమ్మకం లేక కాదు, క్లాత్ అయితే వచ్చేస్తాయి. పలుచగా ఉన్నవన్నీ అలాగ వచ్చేస్తున్నాయి.
అదే చక్క చేతితో పడుకుని పీక్కొని.
మీరు చాలా బాగా చెప్పారు, thank you. లైట్గా వాటర్ పోయాలా? నువ్వు నీట్గా తీ మురళి.
ఇంతకన్నా వాళ్ళు నీట్గా తీస్తారు చెప్పు.
<laughs>
పోనీ వాళ్ళనైనా అడుగు.
అడుగు అడుగు, నువ్వే అడుగు.
నేను అడగనా?
నా కొడుకు అంటున్నాడు వాళ్ళని అడగండి, నాకన్నా ఎవరు నీట్గా తీస్తారు అని అనేసి అడుగుతున్నాడు. వడియాలు క్లాత్ మీద వేయాలి, ఇలాంటి వాటి మీద వేయకూడదు. Thank you Pawan గారు. నెక్స్ట్ టైం నేను చెప్పాను కదా, ఈ వడియాలు అయిపోయిన వెంటనే నేను
పిండి వడియాలు
కాటన్ క్లాత్ తీసుకుంటే సరిపోతుందా?
సున్ని ఉంది కదా ఏంటి?
అమ్మా పెట్రోల్ పోసి తగలబెట్టు తగలబెట్టు బ్రో, ఫాస్ట్గా వస్తాయి. నేనేం వండుకొని తింటాను?
ఇంకోసారి ఇటు అదే చేస్తాను బ్రో.
ఒకసారి అదే.
ఓహో! ఒకవేళ అలాంటప్పుడు పూర్తిగా ఎండక ముందు తీయాలంట మురళి. ఒకవేళ దీని మీద ఏసామనుకో, పూర్తిగా ఎండక ముందు తీయాలి.
నిన్న తీసేయాలి.
నిన్నే తీయిద్దాం అనుకున్నాను గానీ మెత్తగున్నాయని ఇంట్లో పెట్టేసాను ఫ్యాన్ కింద. నైటంతా ఫ్యాన్ కింద ఉన్నాయి. తెల్లవారి నా మొక్కల దగ్గర పెట్టేశాను. ఆ! తప్పకుండా. నెక్స్ట్ టైము నేను కంపల్సరీ చీర మీద ఏస్తాను. కాకపోతే ఆ చీర దీని మీద చిన్నది. దీనికి సరిపడినంత చున్నీ గాని, చీర గాని పెడతాను.
వచ్చిన
తప్పకుండా Pavan. Thank you so much Pavan గారు. Thank you. నాన్న నువ్వు చాలా కష్టపడుతున్నావు. మా మొక్కలకు గొప్పు తవ్వుతున్నాడు. అలా ఉంది. చాలా బాగున్నాయి మురళి. మంచిగా తీసావా? బాగా ఎండిపోయావు కదండీ! బాగా ఎండిపోవడం వల్ల ఇవి ఎంతసేపు నానపెట్టాలో కూర వండాలంటే. గజ గజ గజలాడేస్తున్నాయి. మురళి మన ఊర్లోనైతే అమ్మ వాళ్ళు చీర మీద ఏస్తారు కదా వడియాలు.
సున్ని మీద వేసేస్తాను.
హ్మ్. ఇలా అంటే అలా వచ్చేస్తాయి. అమ్మమ్మ ఏసినప్పుడు కూడా అలాగే వచ్చేసేవి. మస్
సున్నీని మడత పెట్టేసి ఒక అంచుకు వస్తుంది కదా ఇది, ఇలా దీని మీద ఇలా అజ్జు ఉంటుంది, ఇలా పీకేద్దాం అటు.
హ్మ్. హ్మ్. యెస్. నంబర్ 1 కిరీటం వచ్చేసింది మీకు. సూపర్. మురళి వీళ్ళందరికీ thanks చెప్పు మురళి. ఎంతమంది మనకి ఐడియాస్ ఇచ్చారు తెలుసా? వాళ్ళందరికీ thanks చెప్పు. చెప్పురా.
కానీ నాకు మంచి నిజమేనంత ఇప్పుడు మధ్యకి వెళ్ళిపోతున్నారు.
నీ ఓ! నా ఒడియాలన్నీ పడేస్తున్నావు.
పిండోడాలి రాయల పని.
వేపుడు ఎలా చేస్తారు? పండు మురళి, నీ బ్రదర్ ఒకరు మెసేజ్ చేశారు. ఏంటి తెలుసా కామెంటు? అవి అన్నీ వచ్చేలోపు నీకు షష్టి పూర్తి వచ్చేలాగా ఉంది భయ్యా, ఉంది భయ్యా.
భయ్యా thank you so much. మరి మా మురళి మీ కామెంట్‌కి. షష్టి పూర్తి అంటే ఏంటి అడుగు మురళి. ఏంటి మురళి షష్టి పూర్తి అంటే?
నాకు తెలీదా?
పోనీ నీకు తెలిసింది చెప్పు.
నాకు తెలీదు.
షష్టి పూర్తి అంటే ఏంటి? అభి నేను చాలా బాగున్నాను. Thank you Pavan bro. Thank you so much.
ఇది వత్తది రాదండి.
ఏరా?
ఇది ఆటే మిగిలిపోయింది అమ్మ బాధ.
ట్రై చేయి. అరే మురళి ఒలిగిపోతాయిరా నువ్వు అదొక్కటి తీస్తే. నూనెలో వేసి వేపుడు చేసుకోవచ్చు. అంటే ఒకవేళ వాటర్‌లో పోయవసరం లేదా? వాటర్‌లో పెట్టవసరం లేదు కదా! వడియాలు మొత్తం చూపించేస్తాను. మురళి నువ్వు విజయం సాధించావు. Thank you నాన్న. Thank you. Yes. Box అయినా కవర్ అయినా తెచ్చి మురళి.
యుద్ధం ముగిసింది మిత్రమా,
<laughs> ఏంటి మురళి?
యుద్ధం ముగిసిందే.
వెళ్ళు తీసుకొచ్చేసేయ్.
బాక్స్ ఏది పెట్టుకొని రావాలా?
బాక్సా? ఏదైతే ఖాళీగా ఉంటుందో అది తీసుకురా.
ఎందుకు వచ్చిందా ఇది?
మురళి షష్టి పూర్తి అంటే చాలా దూరం బర్త్‌డే డేట్ వస్తుంది అనాలంట. అంటే దానికి ఇంకొక బ్రదర్ మీ పవన్ బ్రదర్ రిప్లై ఇచ్చారు. Thank you చెప్పు.
Thank you brother.
అది.
నిన్ను కూడా ఇప్పుడు ఇలాగే తీయాల. రెండో ప్రపంచ యుద్ధం 2 ఇదే.
<laughs> స్పీడ్‌గా వచ్చేసిందిరా. కానీ మురళి
ఉండు, మళ్ళీ బిగించి చేస్తాను. అది
వాటర్ ఇప్పుడు ఓకే. నాకు తెలీదండి. మేమెప్పుడు కూడా నానబెట్టేసి కూర వండుకుంటాము. ఎప్పుడు అలా చేయలేదు. కానీ ఇది వేపుడు చేసేటప్పుడు తప్పకుండా.
రాయికి చూడండి వస్తాను నాయన.
అదే ఎంత ఎండిపోతే అలా రాయిపిక్కలాగా వస్తాయి. కళాయిలో నూనె వేసి వేడైన తర్వాత వేసి వేపుడు చేసుకోవాలి. వావ్! Thank you. తప్పకుండా నేను ఆ వీడియో కూడా నేను షూట్ చేస్తాను. మురళి.
పగలలేదు చూసినావా?
అవును. అంత గట్టిగా నేను పెట్టాను. ఎండ పెట్టాను. మురళి కొడతాను నీకు.
ఓ నాయన ఇడ్లీలాగే నాయన ఐదేళ్ళే నేను తిన్నా,
నువ్వు తినకపోయినా పర్వాలేదు. నేను ఈ వడియాలో వండేసి పెడతాను నీకు.
నేను చేస్తాను.
తినాల్సిందే.
ఇవయ్యో అదంతా అయ్యో గుండ మొత్తము.
ఉండెందుకో?
మరి మరి ఆ గుండ మొత్తం 2 వడియాలు అవుతాయి తెలుసా?
రెండు వడియాలు అవుతాయి.
ఎందుకు అవ్వవు?
అవుతాయి. నానబెట్టి నానబెట్టాను, అవుతాయి అటు అవుతాయి.
చూడండి ఇవన్నీ ఎన్ని వడియాలు అవుతాయి, ఎంత కష్టపడ్డాము. ఇవన్నీ వేయడంట అందులో. కింద నొంపకుండా తీయు, అన్నీ అందులో పట్టమన్నాను. భయ్యా నువ్వు సలహా ఇచ్చేస్తున్నావు, వీడు ఇదే చనువు తీసుకొని ఇదంతా పడేద్దామని చూస్తున్నాడు. ఇక్కడ పక్క నుండి పెట్టు, ఇలా ప్లేట్ పెట్టి పక్క నుండి సైడ్కి తీయు. పట్టుకో, ఇది ఇక్కడ పెట్టు, పెట్టుకొని ఇలా గనేసి సైడ్కి.
బొన్న ఎలా తొల్లయ్యాలో ఆలోచిస్తాను. కొద్దిగా ఐడియాలు చెప్పండి బ్రో, బొన్న ఇప్పుడు ఎలా తొల్లయ్యాలి?
ఓకే, నా వీడియోస్ చూసారా? Thank you Murali. But మీరు ఎప్పుడూ కూడా బాధపడద్దు, నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటాను, ఓకేనా? క్రికెట్ ఆడుతున్నావా వడియాలతో? ఇటు బాల్ ఆట కూడా ఆడేస్తున్నాడు. క్యారమ్స్ కాదురా అవి. వద్దు మురళి, మరొద్దు. మరి నువ్వు మరీ అలా చేస్తున్నావు, ఏమొద్దు నీకు వడియాల కూర వెయ్యను నేను.
అమ్మయ్యా, ఏ రోజు వడియాలు.
కానీ ఇది నీట్గా చెయ్యు.
ఆ? ఇప్పుడు దాని యుద్ధం తప్పదు అంటావా?
మరి అవును, ఇది నా ప్లాంక్, ఇది డ్రాయింగ్ ప్లాంక్, ఎలాగ వదిలేస్తావు ఇది? నేను డ్రాయింగ్ ఎంత మీద వేస్తాను?
ఉండు, 75
నేను ఇప్పుడు పేపర్ వేస్తే ఎగుడు దిగుడు అయిపోతుందిరా.
75 సత్తానంత.
గీకు బాగా వచ్చి గీకు, ఇది
జిల్లా
కింద పెట్టి గీక్కో కావాలంటే. మొత్తం తొడాలి నువ్వే, ముందే చెప్పేస్తాను.
ఏడు శాతం పోతుంది.
నాకేం బాధ కలిగి లేదు, ఎందుకంటే లేని దానికోసం లేదని చెప్పుకోవాలి, ఉంటే చేతులుంటే ఉన్నాయని చెప్పుకోవాలి. చేతులు లేవని చాలామంది బాధపడతారు, అందులో నేను ఒక్కదాన్ని. బట్ కాకపోతే ఎక్కువ బాధపడను, సరేనా? హ్యాండ్స్ లేవు కనుక లేవని అంటారు, హ్యాండ్స్ ఉంటే ఉన్నాయని చెప్తారు. ఇది నా డ్రాయింగ్ ప్లాంక్ అండి. సో ఒడియాలు పెట్టుకోవడానికి ఏదో పర్మిషన్ ఇచ్చాను. అయితే ఇప్పుడు నీట్గా చేయడానికి ఏడుస్తున్నాడు వీడు, చూసారా?
తినేస్తాడు, కూర వండుకొని తినేస్తాడు. కానీ నా ప్లాంకు నీట్గా చేయడు. ఇంకొకసారి అడుగు వడియాలు పెట్టడానికి, వడియాలు రుబ్బుతో కొడతాను నీకు. నీట్గా చేసేసాడు. ఓకే, ఇప్పుడు చీపురుతో తుడు ఇదంతా. ఇదంతా చీపురుతో తుడు. ఇది ఎవరు ఎత్తుతారు? రా చీపురు తెచ్చి తుడు. ఇది ప్లాంక్ ప్యాన్ అది కడగాలరా, బుర్ర మీద పెట్టేకు నువ్వు. చూడు ఎలా ఉంది చూడు ఒకసారి. ఆగు, లైట్ ఆపుతాను చూడు. చూడు ఒకసారి ఎలాగున్నాయి చూడు.
ఇంక ఇది కడగల్లా?
మరక మరక మరకలు ఉన్నాయి చూడు. ఇందా వడియాల మరకలు ఉన్నాయి.
ఇప్పుడు తెల్ల కడుగుతామా ఇప్పుడేనా?
ఇక్కడ పక్కన పెట్టి తుడు ముందు. వీడు చూడు నాతో ఎంత ఆటలు ఆడుకుంటున్నారండి.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే
ఇదిగో డాడీ ఆట ఆడడానికి గీతలు గీసుకున్నాము. ఇది కూడా నా డ్రాయింగ్ ప్లాంకే చూసారా? వీళ్ళు ఏం చేశారు, చింతపిక్కలు ఇందా నాకు తెలియకుండా దీని మీద పెయింటింగ్ వేశారు. ఈరోజు డ్రాయింగ్ వేద్దామని తీస్తే ఇదిగోండి ఆ పెయింటింగు నా పేపర్కి అంటుతుంది. ఇంత పని చేస్తున్నారు చూడండి వీళ్ళు, ఎలాంటి దొంగ పనులు చేస్తున్నారు నా డ్రాయింగ్ ప్లాంకులతోని. ఈ ప్లాంక్ మీద ఒడియాలు పెట్టడం, ఆ ప్లాంక్ మీద డాడీ గేమ్కి సిద్ధం చేయడము. రామురళి చెత్త తుడు, లేదంటే నేనే క్లీన్ చేయాలి. ఒకవేళ ఒడియాలు తీయొద్దు అన్నాను అనుకో, అక్కడ నుండి క్లీన్ చేసుకో నీటికి రా. అంతే, చెప్పిన పని చెయ్యాలి. లేకపోతే నేనే తుడుచుకుంటాను. చూడు నా వాటర్, వేడి వాటర్ అది. నీట్గా తుడు. అమ్మా దొంగ నా కొడుకు, నా కొడుకే వీడు. మా అక్క వాళ్ళ బాబు మా మురళి నాకు బాగా హెల్ప్ చేస్తాడు సపోర్ట్గా. చాలా నీట్గా తుడిచి అది కిందన వదిలేవు అనుకో ఒకవేళ. మురళి పెయింటింగ్ కూడా వచ్చేసినట్టుందిరా. ఏంటవి మరి?
ఓడాలు తేపలేవే.
షైనింగ్ ఉంది,
ఓడాలు
షైనింగ్ ఉంది అందుకోసమని.
ఓడాలు ఓడాలు ఓడాలు.
సర్లే, thank you, thank you so much Murali. అందరికీ thank చెప్పు మురళి.
అందరికీ thank you.
ఇటు చూసి చెప్పురా, అలేం ఫీల్ అవ్వర్లే. Thank you చెప్పు.
అందరికీ thank you.
Thank you so much.
Good night.
Good night friends అందరికీ. Thank you.